హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఎన్ని మందులు వాడినా మలంలో రక్తం పడే వ్యాధి తగ్గని వారు ఈ సింపుల్గా నేను ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ యొక్క చిట్కాను పాటించండి. ఈ మలంలో రక్తం పడే వ్యాధి 3 రోజుల్లో తగ్గిపోతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది నేలతాడి దుంపలు, నేలతాడి గడ్డలు అని కూడా అంటారు. ఇలా ఈ నేలతాడి దుంపలను మీరు సేకరించి వీటి యొక్క చూర్ణాన్ని చేసి పెట్టుకోండి. ఇక ఈ నేలతాడి చూర్ణంతో పాటుగా మీరు ఇలా 3 రోజులు ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి గోరువెచ్చని పాలను తీసుకోండి. తీసుకొని ఇది చూస్తున్నారు కదా, ఇది కడి చక్కెర. కడి చక్కెరను ఒక 1 టీ స్పూన్ మోతాదు ఈ పాలలో వేసి ఈ నేలతాడి దుంపల చూర్ణం ఏదైతే ఉందో దీన్ని కూడా ఒక 1 టీ స్పూన్ మోతాదు ఇందులో వేసి ఈ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలా కలపండి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ పదార్థాన్ని రోజు 2 సార్లు, ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి త్రాగారంటే ఈ మొండి రక్త విరేచనాలు అనే సమస్య తగ్గిపోవడం జరుగుతుంది. ఈ నేలతాడి దుంపలను ఉపయోగించి ఇంకా అనేక రకాల వ్యాధులు నయం చేసుకోవచ్చు. నేను మీకు ఒక్కో వీడియో చేస్తున్న ఛానల్లో చూపిస్తూ ఉంటాను. సో మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.